Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఏ టైంలో చూసినా ఎప్పుడు చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ ప్రజెంట్ అసలు మీ గురించి ఏమనుకుంటున్నారు? ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉన్నా లేదంటే ఇక్కడ సపరేషన్లో ఉన్నా, అంటే మీ మధ్య on off situations, no contact situations ఏవైతే ఉన్నాయో మీ పర్సన్ మీ నుంచి దూరంగా ఉండి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. ఏ విధంగా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని తలుచుకుంటూ మీ రిలేషన్కి ఈ వ్యక్తి కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటున్నారా లేదా, మీ రిలేషన్ గురించి మీ గురించి ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే తెలుసుకోవచ్చు. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మనసులో తలుచుకోండి. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి నేమ్ని అందరూ క్లైమ్ చేసుకోండి. పాజిటివ్ ఎనర్జీ రావాలి. మీ పర్సన్ మీ గురించి పాజిటివ్గా ఆలోచించాలి. Six of swords, starting energy, swords energy, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. Nine of cups, seven of cups. Present me person చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు, స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. మీ రిలేషన్ గురించి చాలా ఎమోషనల్గా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు అనమాట.
Hanged Man, Knight of Cups, Page of Swords, Four of Pentacles, Hermit, Queen of Pentacles, the World energy, Nine of Swords, Three of Pentacles, Knight of Wands, Nine of Wands, bottom of the deck Ace of Cups. Cups energy కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు. వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. లెటర్స్కి వచ్చేసరికి టీ లెటర్, హెచ్ లెటర్ కనిపిస్తుంది. K, N, U, G letter కనిపిస్తుంది. R, M, I, A, R, K, N, Q, H letter కనిపిస్తుంది. సి లెటర్ కనిపిస్తుంది. పి లెటర్ కనిపిస్తుంది. ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి మీ పర్సన్ మీ రిలేషన్ విషయంలో ఇక్కడ మీ రిలేషన్ అనేది స్టక్ అయినట్టు కనిపిస్తుంది అనమాట. చాలా వరకు మీ రిలేషన్ అనేది ప్రజెంట్ స్టక్ ఎనర్జీలో ఉంది. అంటే మీ పర్సన్ మీ విషయంలో ఎటువంటి స్టెప్ తీసుకోకుండా చాలా అంటే ఇక్కడ యాక్షన్ మూమెంట్ అనేది లేకుండా స్టక్ చేశారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. సిక్స్ ఆఫ్ సోర్డ్స్, ఈ వ్యక్తి ఆలోచనలు మీ లైఫ్లోకి రావాలి అనే విధంగానే ఉన్నాయి అనేది కనిపిస్తుంది. అంటే ఇప్పటి వరకు ఈ వ్యక్తి ఎలాంటి డెసిషన్స్ అనేవి తీసుకున్నా మీ రిలేషన్ గురించి ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది తీసుకోకుండా స్టక్ ఎనర్జీలో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి మీ పర్సన్ ఆలోచనలు అనేవి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతో లైఫ్ అనేది లీడ్ చేయాలి. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా మీతో లైఫ్ లాంగ్ రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి అనే విధంగా ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచనలు అనేవి చేస్తున్నారు. అంటే ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి తన ఆలోచనలు అన్నీ కూడా మీ లైఫ్లోకి రావాలి అనే విధంగానే ఉన్నాయి అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇప్పటి నుంచి అంటే ఈ ఎనర్జీ ఏదైతే ఉందో ఈ టైంలో మీ పర్సన్ ఆలోచనలు మీ వైపే ఉన్నాయి. చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి.
Nine of Cups, Seven of Cups. Cups energy అంటే చాలా ఎమోషనల్గా మీ విషయంలో ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. మీ రిలేషన్ గురించి, మీ గురించి. అంటే ఇక్కడ మిమ్మల్ని ఒక ఆప్షన్గా ఈ వ్యక్తి అనుకోవడం కానీ పాస్ట్లో అంటే తన లైఫ్లో చాలా ఇక్కడ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. ఇక్కడ మల్టీ రిలేషన్స్ అవ్వచ్చు, లేదంటే ఏదైనా కూడా, అంటే కెరియర్ అవ్వచ్చు, ఏదైనా కూడా తనకున్న ఆప్షన్స్లో మీరు ఒక ఆప్షన్ కింద ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని అనుకున్నారు. ఈ వ్యక్తి అంటే సీరియస్గా తీసుకోలేదు మీ రిలేషన్ని, మిమ్మల్ని కూడా. కానీ ఇప్పుడు తను ఏంటంటే తన చుట్టూ ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా మీరు తనకి ఒక బెస్ట్ చాయిస్, అంటే మీరే తన లైఫ్లో అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. మీరుంటేనే తన లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా నైన్ ఆఫ్ కప్స్, అంటే మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తే తన లైఫ్లో తను ఎటువంటివి ఎక్స్పెక్ట్ చేసినా కూడా అవన్నీ కూడా ఈ వ్యక్తి ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. ఆ నమ్మకం అనేది ఈ వ్యక్తికి ఉంది. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే అది ఆలోచిస్తున్నారనమాట. అంటే నిజ నిజాలు ఏంటి అనేది తెలుసుకుంటున్నారు. మీ లైఫ్లో నుంచి ఈ వ్యక్తి మూవ్ ఆన్ అయిపోయి మిమ్మల్ని దూరం పెట్టి మీ రిలేషన్ అనేది స్టక్ చేసినంత మాత్రాన తన లైఫ్లో తను ఏవైతే అనుకుంటున్నారో వాటిల్ని ఈ వ్యక్తి ఫుల్ఫిల్ చేసుకోలేరు. ఆ నిజం ఈ వ్యక్తికి తెలుసు. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు ఈ వ్యక్తి మీరుంటే తను కొంచెమైనా తన లైఫ్లో అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు, ఎమోషనల్గా అయినా కూడా ఇలా అనమాట. ఇలాంటి ఆలోచనతో మీ పర్సన్ ప్రజెంట్ అయితే ఉన్నారనమాట. అంటే తన డ్రీమ్స్ అంటే తను రిలేషన్ పరంగా ఎలా ఉండాలి, ఏ విధంగా హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేయాలి, తన లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలి, ఇలాంటివి ఏవైతే తనకున్న కొన్ని డ్రీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీతోనే ఫుల్ఫిల్ అవుతాయి. మీరుంటేనే తన లైఫ్ అనేది ఆ హ్యాపీనెస్ అనేది ఫీల్ అవుతారు. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు మిమ్మల్ని ఒక చాయిస్గా అంటే ఒక ఆప్షన్గా చూసిన ఈ వ్యక్తికి మీరే తన లైఫ్లో ఒక బెస్ట్ పర్సన్ అనే విధంగా మీకు పూర్తి ప్రయారిటీ ఇచ్చే విధంగా తను చేంజ్ అయ్యారు. తన ఆలోచనలు అనేవి చేంజ్ అయ్యాయి అనేది అయితే కనిపిస్తుంది అనమాట. చాలా ఎమోషనల్గా ఈ వ్యక్తి అయితే ఇక్కడ ఫీల్ అవుతున్నారు. హై ఫ్రీ స్టేట్స్ అంటే చాలా సఫర్ అవుతున్నారు, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని ఇంతకు మించి దూరం పెడితే, అంటే మీ రిలేషన్ని ఈ వ్యక్తి ఇంతకు మించి స్టక్ చేస్తే కనుక తన లైఫ్లో తను ఇంకా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి, చాలా సఫర్ అవ్వాలి. కాబట్టి ఈ స్టక్ ఎనర్జీ నుంచి తను స్టెప్ తీసుకోవాలి. ఇంకా ఈ రిలేషన్ పరంగా ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా స్టక్ చేయకూడదు. అలా చేయడం వల్ల ఈ వ్యక్తి లైఫ్ అనేది చాలా వరకు తనకు తానే కోల్పోతారు, హ్యాపీనెస్ అనేది కోల్పోతారు. తన లైఫ్లో ఎమోషనల్గా తను ఏవి కూడా ఫుల్ఫిల్ అవ్వరు, చాలా వరకు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు, చాలా సఫర్ అవుతారు ఈ వ్యక్తి.
కాబట్టి యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకుని తను మీ విషయంలో ఒక స్టెప్ తీసుకుని రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అనే విధంగా తన ఆలోచనలు ఉన్నాయన్నమాట. అందుకే ఇక్కడ మనకి ఏంటంటే సిక్స్ ఆఫ్ సోర్డ్స్ అంటే తన ఆలోచనలన్నీ కూడా మీ లైఫ్లోకి రావాలి అనే విధంగానే ఉన్నాయి. ఈ స్టక్ ఎనర్జీ నుంచి బయటకు రావాలి. నైట్ ఆఫ్ కప్స్ అంటే మీ లైఫ్లోకి రావాలి, మీతో అన్నీ షేర్ చేసుకోవాలి, ఇక్కడ మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి. తను మీ విషయంలో ఏ విధంగా అయితే ఫీల్ అవుతున్నారు, ఏ విధంగా అయితే ఎమోషనల్గా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మనకి స్టార్టింగ్ ఎనర్జీ 7 ఆఫ్ కప్స్ వచ్చింది, 9 ఆఫ్ కప్స్ వచ్చిందంటే చాలా వరకు మీ విషయంలో ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్ అవుతున్నారు. ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ తను ఏ విధంగా అయితే మీ విషయంలో బాధపడుతున్నారో, ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారో వాటిలన్నింటినీ మీతో షేర్ చేసుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు అనుకుంటున్నారనమాట. తన ఆలోచనలన్నీ కూడా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి, ఈ ఎనర్జీ అంతా కూడా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగానే మనకి కనిపిస్తుంది. పేజ్ ఆఫ్ సోర్స్ అంటే మీకు సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. అంటే నిజానికి ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో చాలా లాజిక్గా ఆలోచించారు, తన సెక్యూరిటీ గురించి ఆలోచించారు, తన స్వార్థం గురించి ఆలోచించారు. అంటే చాలా వరకు తను ఏంటంటే మెచ్యూర్డ్ పర్సన్ అనుకున్నారు, చాలా బ్రిలియంట్ పర్సన్. ఎటువంటి డెసిషన్ తీసుకున్నా కూడా అది తన లైఫ్కి అది బెస్ట్గా ఉంటుంది, సక్సెస్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేయొచ్చు ఫ్యూచర్లో. ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వ్యక్తి అనుకున్నారనమాట. అంటే తనకన్నా ఎవరు కూడా అంత బ్రిలియంట్ పర్సన్స్ ఎవరూ లేరు, తనే చాలా తెలివైన వ్యక్తి. తను ఎటువంటి డిసిషన్ తీసుకున్నా కూడా అది చాలా వరకు కరెక్ట్గా ఉంటుంది, తను ఏదైనా కూడా ఫేస్ చేయగలరు, ఆ స్టామినా అనేది ఈ వ్యక్తికి ఉంది. ఇలా అనమాట. ఇలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఈ వ్యక్తికి ఉంది పాస్ట్లో. కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఈ వ్యక్తికి, తను ఇమ్మెచ్యూర్డ్ మైండ్ సెట్తో ఆలోచనలు అనేవి చేశారు. నిజానికి తనకి అంత తెలివి లేదు, అంత బ్రిలియంట్ పర్సన్ కాదు. కాబట్టే ఈ వ్యక్తి ఏంటంటే మీలాంటి పర్సన్ని దూరం చేసుకోవాలి అని చెప్పి డెసిషన్ తీసుకున్నారు, మీ రిలేషన్ని స్టక్ చేశారు. నిజానికి తను తెలివైన వ్యక్తి అయితే మిమ్మల్ని దూరం పెట్టరు, ఇలా అనమాట. ఇప్పుడు ఈ వ్యక్తి ఇలా ఆలోచిస్తూ చాలా ఎమోషనల్ అవుతున్నారు. అంటే ఈ వ్యక్తి అన్నీ ఒకటి ఒకటి ఆలోచిస్తున్నారనమాట. తన ఆలోచనలో తను మీ విషయంలో ఎలాంటి స్టెప్స్ తీసుకున్నారు, అది తనకి ఏ విధంగా అంటే తను తీసుకున్న స్టెప్ వల్ల తనకి యూజ్ ఏంటి, లైఫ్ అనేది బాగుంటుందా లేదా, మిమ్మల్ని దూరం పెడితే తన లైఫ్ అనేది ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తి ఆలోచించుకుంటున్నారనమాట. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే తను చాలా తెలివి తక్కువ డెసిషన్ అనేది పాస్ట్లో తీసుకున్నారు అనేది ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే తను కరెక్ట్ డెసిషన్ అనేది తీసుకుంటే మిమ్మల్ని దూరం చేసుకోరు, మీ రిలేషన్ అనేది స్టక్ చేయరు ఈ వ్యక్తి. ఇప్పుడు ఆ క్లారిటీ అనేది ఈ వ్యక్తికి వచ్చింది, రియాలిటీ అనేది ఈ వ్యక్తికి ఏంటి అనేది తెలిసింది.
ఇప్పుడు మీ రిలేషన్ కావాలి. ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అంటే తను ఏదైనా కూడా మీ రిలేషన్ కావాలి, మీ రిలేషన్ అనేది మళ్ళీ తను స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలి. అది హ్యాండిల్ చేసుకున్నా చేసుకోలేకపోయినా కూడా మీ రిలేషన్ పరంగా తను ఏదో ఒకటి యాక్షన్ తీసుకోవాలి. ఇలాంటి ఎనర్జీస్లో ఉన్నారు మీ పర్సన్. అంటే ఇప్పుడు ప్రజెంట్ టైం అంతా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించే ఎమోషనల్ అవుతున్నారు. ఈ వ్యక్తి ఏంటంటే చాలా స్మార్ట్ పర్సన్ అనుకున్నారు, చాలా బ్రిలియంట్ పర్సన్ అనుకున్నారు. కానీ ఇప్పుడు అర్థమవుతుంది అనమాట తను తీసుకున్న డెసిషన్స్ కరెక్ట్ కాదు అనే విధంగా. కాబట్టి ఇప్పుడు ఏదైనా కూడా మీ రిలేషన్ అనేది కావాలి, తను హ్యాండిల్ చేయలేక ఎంత సఫర్ అయినా ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేసినా కూడా వాటిలన్నింటినీ కూడా తట్టుకుని హ్యాండిల్ చేసుకుని మీ రిలేషన్లోకి ఈ వ్యక్తి మళ్ళీ రావాలి. అంటే మీ కమిట్మెంట్ ఈ వ్యక్తి మిమ్మల్ని అడగాలి, మీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి. ఇలాంటి థాట్స్తో ఉన్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే ఇప్పుడు మీరు లేకపోతే తన లైఫ్ అనేది ఈ విధంగా చాలా లోన్లీ ఫీలింగ్తో, చాలా రిగ్రెట్ ఫీలింగ్తో ఉంటారనమాట. అంటే లైఫ్ లాంగ్ ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని కోల్పోయారు అనే భావంతో గిల్టీగా లైఫ్ అనేది లీడ్ చేయవలసి వస్తుంది ఈ వ్యక్తి, చాలా లోన్లీ ఫీలింగ్తో. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. కొంతమంది అయితే మిమ్మల్ని దూరం పెట్టినందుకు, మీ రిలేషన్ పరంగా ఎటువంటి యాక్షన్ తీసుకోలేనందుకు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తేనే తను ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో, తన లైఫ్ అనేది ఎలా ఉంటే తను హ్యాపీగా ఉంటారు అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారో అలా మీతో ఉంటేనే ఉంటుంది అనే హోప్ అయితే ఈ వ్యక్తికి ఉంది. కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారన్నమాట. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఈ వ్యక్తి మీ విషయంలో చాలా వరకు ఈగో చూపించారు. అంటే తను ఏదైనా చేయగలను అనే విధంగా బిహేవియర్ చేశారు తను. కానీ ఇప్పుడు అర్థం చేసుకున్నారనమాట. ఇప్పుడు ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి. అంటే తను ఏదైనా కూడా ఇక్కడ కెరీర్ అయినా లేదంటే ఇక్కడ రిలేషన్ అయినా ఏదైనా కూడా నేను బ్యాలెన్స్ చేసుకోవాలి, ఏదైనా కూడా నేను హ్యాండిల్ చేసుకోగలగాలి, ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఎలాంటి ఆలోచనలతో ఉన్నా ఇప్పుడు ఏంటంటే ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు. అంటే రిలేషన్ అనేది పాస్ట్లో ప్రాక్టికల్గా ఆలోచించారనమాట. అంటే ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వలేదు, జస్ట్ ప్రాక్టికల్గానే ఈ వ్యక్తి తీసుకున్నారు. రిలేషన్ అయినా ఎమోషన్స్ అయినా ఏదైనా కూడా. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ కెరియర్ అయినా లేదంటే ఇక్కడ రిలేషన్ అయినా ఏదైనా కూడా బ్యాలెన్స్ చేసుకోగలగాలి, హ్యాండిల్ చేసుకోగలగాలి. అంటే దేనికి ఇవ్వవలసిన ప్రయారిటీ దానికి ఇవ్వాలి అనే నిజాన్ని ఇప్పుడు ఈ వ్యక్తి తెలుసుకున్నారు. కాబట్టే ఇప్పుడు మీ మధ్య ఏవైతే ఉన్నాయో మిస్అండర్స్టాండింగ్స్ అవ్వచ్చు, ఏవైనా కూడా మిమ్మల్ని దూరం పెట్టి ఇక్కడ మీ మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అవ్వచ్చు, ఏదైనా కూడా అదంతా కూడా ఎండ్ చేయాలి, మళ్ళీ మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి. ఇలాంటి ఆలోచనలతో ఈ వ్యక్తి ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి, చాలా గిల్టీగా ఉన్నారు ఈ వ్యక్తి మీ విషయంలో. త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే అదర్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఈ అదర్ పర్సన్స్ వల్ల ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని కాదనుకున్నారు. ఈ మూడో వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తిని నమ్మి ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని వద్దనుకున్నారనమాట. మీ రిలేషన్ ఏమైపోయినా పర్వాలేదు అనే విధంగా ఈ వ్యక్తి అనుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఇంత రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అవన్నీ తలుచుకుంటూ. అంటే ఈ థర్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చిన ఇంపార్టెంట్ కూడా మీకు ఇవ్వలేదు, జస్ట్ మిమ్మల్ని ఒక ఆప్షన్గా మాత్రమే చూశారు. మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత జెన్యున్గా ఉన్నా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని కేర్ చేయలేదు. ఈ థర్డ్ పర్సన్స్ని కేర్ చేశారు, వారికి ప్రయారిటీ ఇచ్చారు, చాలా వరకు వాళ్ళ విషయంలో ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టారు. కానీ మీరు ఎంత ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో ఎఫర్ట్స్ పెడుతున్నా కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు అవి తలుచుకుంటూ ఇంత గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అనమాట ఈ వ్యక్తి. యాక్షన్ తీసుకోవాలి, యాక్షన్ మూమెంట్ అనేది కనిపిస్తుంది మనకి. నైట్ ఆఫ్ వ్యాండ్స్, యాక్షన్ తీసుకోవాలి, నైన్ ఆఫ్ వ్యాండ్స్. ఎందుకంటే తను యాక్షన్ తీసుకోకపోతే చాలా బర్డన్గా లైఫ్ అనేది లీడ్ చేయవలసి వస్తుంది. ఇక్కడ తన గురించి ఆలోచించి, తన సేఫ్టీ గురించి ఆలోచించుకున్న, తన స్వార్థం గురించి ఆలోచించుకుని ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్ అనేది హ్యాపీగా ఉండదు. తన్ని తను ఎంత డిఫెండ్ చేసుకోవాలి అనుకున్నా కూడా డిఫెండ్ చేసుకోలేరు. ఆ నిజం ఈ వ్యక్తికి తెలుసు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. తన లైఫ్ లాంగ్ ఇలా బర్డన్గా ఉండాలి అంటే కష్టం, ఆ భారాన్ని మోయలేరు. కాబట్టి యాక్షన్ తీసుకుని ఇక్కడ రిలేషన్ పరంగా ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి, రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఈ వ్యక్తి ఏంటంటే అవసరమైతే వేరే అదర్ పర్సన్స్ని హెల్ప్ అనేది కూడా అడగాలి. అంటే మీ విషయంలో ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నా కూడా ఈ వ్యక్తి వల్ల కాకపోతే ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ హెల్ప్ అనేది కూడా తీసుకుని యాక్షన్ తీసుకోవాలి. ఇలాంటి ఆలోచనలతో మీ పర్సన్ అయితే ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్, చాలా ఎమోషనల్ అవుతున్నారు ఇప్పుడు మీ విషయంలో. అంటే ఇక్కడ మీ మధ్య ఏదైతే రిలేషన్ ఉందో ఆ బాండింగ్ అనేది ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచిస్తున్నారనమాట. మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఈ వ్యక్తితో మీ లైఫ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉండాలి. మీ మధ్య ఉన్న ఏవైనా కూడా ఇక్కడ రిలేషన్ పరంగా హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేయాలి. ఇలాంటి ఆలోచనలతో మీ పర్సన్ అయితే ఉన్నారు. చాలా ఎమోషనల్గా ఉన్నారు ఈ వ్యక్తి. యాక్షన్ తీసుకునే ఆలోచనలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి మనకి. 99% ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకోబోతున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టి ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా ఉండాలి అంటే అది చాలా కష్టంగా ఉంటుంది ఈ వ్యక్తికి. Two of cups. ఇప్పుడు ఈ వ్యక్తికి మీ విషయంలో ఎటువంటి నెగిటివ్ థాట్స్ అనేవి లేవు. అన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి, ఎమోషనల్గా ఉన్నాయి, ఇక్కడ లవ్ అండ్ అఫెక్షన్తో ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ టూ ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్గా, చాలా జెన్యున్గా ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి, మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని క్షమించమని అడగాలి. అంటే తను ఎటువంటి మిస్టేక్స్ అయితే చేశారో, ఎటువంటి డెసిషన్స్ అయితే తీసుకున్నారో వాటికి క్షమించమని మిమ్మల్ని అడగాలి. ఇలాంటి ఆలోచనలతో ఉన్నారనమాట. అంటే తను ఎటువంటి బిహేవియర్ అయితే చేశారో, నెగిటివ్ పర్సన్గా బిహేవియర్ చేశారు కదా మీ విషయంలోని, దానికి ఇంత కుంగిపోతున్నారు ఈ వ్యక్తి, ఇంత ఎమోషనల్ అవుతున్నారు తన బిహేవియర్. అంటే చాలా చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి ఈ వ్యక్తిలో, ట్రాన్స్ఫర్మేషన్, బిగ్ చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి అనమాట ఈ వ్యక్తిలో. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అంటే తను ఎంత బిజీగా ఉన్నా తన వర్క్ పరంగా కూడా తను ఫోకస్ చేయలేకపోతున్నారు. తను ఏ వర్క్ చేయాలి అని అనుకున్నా కూడా మీరే గుర్తొస్తున్నారు. యాక్షన్ తీసుకోవాలి అనే ఎనర్జీలో ఉన్నారు. కమిట్మెంట్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నారు అనమాట, ఇవ్వబోతున్నారు. నైట్ ఆఫ్ సోర్స్ చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు ఈ వ్యక్తి. ఎంప్రెస్ అంటే చాలా అన్కండిషనల్ లవ్తో, మదర్ నేచర్తో చాలా జెన్యున్గా ఈ వ్యక్తి ఏంటంటే చేంజ్ అయ్యి మీ లైఫ్లోకి రాబోతున్నారనమాట. అంటే ఇక్కడ మీరు ఈ వ్యక్తి నుంచి ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో, ఏ ప్రేమనైతే మీరు పొందాలి, ఏదైతే ఇక్కడ ఫుల్ఫిల్ చేసుకోవాలి అని చెప్పి అనుకున్నారో అవన్నీ కూడా మీకు తిరిగి ఇవ్వడానికి ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తున్నారు. మీ లైఫ్లోకి మదర్ నేచర్తో వస్తారన్నమాట ఈ వ్యక్తి. ఎటువంటి స్వార్థం అనేది లేకుండా, కల్మషం అనేది లేకుండా ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. మీ రిలేషన్ అయితే గ్రోత్ చేస్తారు. మీ పర్సన్ ఎప్పటికల్లా యాక్షన్ తీసుకుంటారు అనేది తెలుసుకోవచ్చు.
Eight of Swords. Present మీ ఆలోచనలతోటి ఈ వ్యక్తి ఏంటంటే బందీ అయిపోయారు. Knight of Cups, Six of Wands. Same మనకు అదే ఎనర్జీ వస్తుందన్నమాట. యూనివర్స్ సేమ్ మళ్ళీ మనకు అదే ఎనర్జీ అనేది ఇస్తున్నారు. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే కన్ఫామ్గా వస్తారు, మిమ్మల్ని మీట్ అవుతారు, ఇక్కడ మీకు కమిట్మెంట్ అనేది ఇస్తారు. ఎందుకంటే మీ ఆలోచనని ఈ వ్యక్తి డైవర్ట్ చేయలేకపోతున్నారు. తన లైఫ్లో ఎలాంటి టాక్సిక్ పర్సన్స్ ఉన్నా కూడా వాళ్ళని దూరం పెట్టి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారనమాట. ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది సక్సెస్ చేయబోతున్నారు అనేది కనిపిస్తుంది. ఈ వ్యక్తి 6 వీక్స్లో 6 మంత్స్లో మీ లైఫ్లోకి అయితే రావచ్చు అనమాట. 6 వీక్స్లో మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఎస్, ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే తన ప్రపంచం అంటే తన లైఫ్లో ఎవరు ఉన్నా లేకపోయినా కూడా మీరుంటే చాలు, మీతోటే తన లైఫ్, మీరే తన ప్రపంచం, మీరే ఇక్కడ చూస్తున్నారు కదా the world అంటే తన ప్రపంచం అంటే మీరే అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఎవరూ కనిపించట్లేదు కూడా తనకి, మీరు మాత్రమే కనిపిస్తున్నారు. మీరే తన ప్రపంచం కింద మారిపోయింది, మీరే తన ప్రపంచంగా ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. అంత చేంజెస్ అనేవి ఈ వ్యక్తిలో వచ్చాయి. అంటే పాస్ట్లో మీరు లేకపోయినా పర్వాలేదు, మీ రిలేషన్ అనేది ఏమైపోయినా పర్వాలేదు, మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మీరు ఏమైపోయినా పర్వాలేదు అనుకున్న వ్యక్తి ఇప్పుడు మీరే తన ప్రపంచం అనే విధంగా మారిపోయారు. చూస్తున్నారు కదా ఇక్కడ 10 of Cups, 3 of Cups అన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీ. The lovers అంటే మీతో ఉంటేనే ఈ వ్యక్తి హ్యాపీగా ఉంటారు. అంత చేంజెస్ అనేవి ఈ వ్యక్తిలో వచ్చాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు మీరే తన ప్రపంచం అని చెప్పి ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఎంతమందికి రెజొనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.